Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చూడండి, సచ్చిదానంద స్వరూపుడైన భగవంతుణ్ణి పొందకుంటే జీవితం వ్యర్థమే నాయన. సంసారాసక్తుల భగవత్ ప్రేమ క్షణభంగురం. ఎర్రగా కాలిన ఇనప పెనం మీద నీటి చుక్క ఎంతసేపు ఉంటుంది? వ్యాకులత కావాలి. కుమారుడు తన వాటా ఆస్తికై గగ్గోలు పెడితే తల్లిదండ్రులు సమాలోచించుకొని నిర్ణీత కాలానికి మునిపే అతడికి వాటా పంచిస్తారు కదా. వ్యాకులతతో ప్రార్థిస్తే భగవంతుడు వినే తీరుతాడు. ఆయన మనకు జన్మనిచ్చినప్పుడే ఆయన గృహంలో మనకు వాటా కూడా ఏర్పడింది. ఆయన మన సొంత తండ్రి, సొంత తల్లి. ఆయన వద్ద మనం పట్టుపట్టవచ్చు. నాకు దర్శనం ఇవ్వు, లేకుంటే కత్తితో గొంతు కోసుకుంటాను అంటూ ఆయనను నిలదీయవచ్చు. నేను కొన్ని సమయాల్లో అమ్మా ఆనందమయ్యి నువ్వు దర్శనం ఇచ్చే తీరాలి అని బలవంత పెట్టేవాణ్ణి. కొన్ని సందర్భాల్లో ఓ దీననాథ జగన్నాథ, నేను నీ జగత్తులోని వాడినే, నేను జ్ఞానహీనుడను, సాధనాహీనుణ్ణు, భక్తిహీనుణ్ణు, నాకేమీ తెలియదు, నీ దర్శనం ఇచ్చి తీరవలసిందే అని ప్రార్థించేవాడిని. భగవంతుణ్ణి పొందాలనే వ్యాకులత ఎందుకు కలగదు స్వామి? భోగవాంఛలు తీరనంత వరకు మనోవ్యాకులత జనించదు. కామినీ కాంచనాల పట్ల తృష్ణ ఉన్నంత వరకు జగజ్జనని జ్ఞాపకమైనా రాదు. పిల్లవాడు ఆటల్లో పూర్తిగా మునిగి ఉన్నప్పుడు తల్లి కోసం వెతకడు. ఆట పూర్తి కాగానే అమ్మ కావాలి అంటాడు. మహాశయ, మిమ్మల్ని చూస్తే భగవంతుణ్ణి చూసినట్లే ఉంది. మరోసారి అలా అనవద్దు. అలలు గంగకు చెందినవి, గంగ అలలకు చెందదు. నేను ఒక గొప్ప వ్యక్తిని అనే అహంకారం నశించుకుంటే భగవంతుణ్ణి దర్శించలేం. నేను అనే మట్టి గుట్టను భక్తి అనే కన్నీళ్లతో కరిగించి నేలమట్టం చేసివేయాలి.